నమస్కారం, నేను Sahasra. Welcome to plus TV. CM Revanth Reddy అలాగే సినీ ప్రముఖులంతా కూడా సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశానికి అసలు కారణం ఏంటో పక్కన పెడితే ఒక న్యూస్ అయితే బయటకు వస్తుంది. బెనిఫిట్ షోలు అలాగే టికెట్ రేట్ల పెంపుకి ఈసారి ప్రభుత్వం ఒప్పుకోదు అనే వార్త బయట చక్కర్లు కొడుతుంది. అయితే ఈ విషయమే దిల్ రాజు గారు బాధపడుతున్నారు. అసలు మేము విషయాలు మాట్లాడలేదు, అక్కడికి వెళ్ళింది వేరే పర్పస్, కానీ ఈ వార్త మాత్రం బయట కావాలని స్ప్రెడ్ చేస్తున్నారంట, ఆయన బాధపడుతున్నారంట. మరి దీని గురించి పూర్తిగా మాట్లాడుతూ మనతో పాటు ఉన్నారు ఫిలిం క్రిటిక్ అలాగే Senior Journalist Bharadwaj గారు. నమస్తే సార్.
నమస్తే
సార్, అయితే టికెట్ల పెంపు గురించి లేదంటే బెనిఫిట్ షోల గురించి మేము అసలు మాట్లాడడానికే వెళ్ళలేదు, కానీ ఆ ప్రచారం ఎందుకు బయట జరుగుతుంది అన్నట్టు దిల్ రాజు గారు దాని గురించి బాధపడుతున్నారు. మరి దాని గురించి కాకుండా వీళ్ళు దేని గురించి వెళ్ళుంటారంటారు అసలు ముఖ్యమంత్రి దగ్గరికి?
అంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళింది sandhya theatre incident, దానికి సంబంధించిన క్లారిఫికేషన్లు ఇవ్వటం కోసం వెళ్ళారు వీళ్ళు. అది అందరికీ అర్థమవుతూనే ఉంది స్పష్టంగా. అయితే దాంతో పాటు ఈ సంధ్యా థియేటర్ వ్యవహారంలో భాగంగానే ఆ ఇన్సిడెంట్ జరిగిందే ఒక బెనిఫిట్ షో సందర్భంగా. అయితే ఆ సందర్భంగా సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మొదటి రోజే ఫర్దర్గా ఇలాంటి షోస్ ఉండవు అని చెప్పారు. ఆయన చెప్పి రేట్ల పెంపు ఈ గొడవంతా ఉండదు తెలంగాణలో అని అన్నాడు ఆయన. అన్నప్పుడు ఇది అధికార ప్రకటన కాదు, ఏదో ఎమోషన్లో అనేసాడు ఆయన అని అనుకున్నారు అందరూ. కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఫ్లోర్లో అసెంబ్లీ వేదికగా ఆ మాట అన్నాడు ఆయన. అన్నప్పుడు ఇంకా ఫర్దర్గా తెలంగాణ వరకు బెనిఫిట్ షోస్ ఉండవు అనేది వినిపించింది. ఆ రోజు కూడా ఆ సమావేశంలో ముఖ్యమంత్రి గారు ఫ్లోర్లో మాట్లాడిన దానికే కట్టుబడి ఉంటాను అని వీళ్ళకి చెప్పినట్టుగా బయటకు వార్త వచ్చింది. అయితే అది వీళ్ళు చెప్పలా. దిల్ రాజు గారు సమావేశంలో ఏం జరిగిందో చెప్పే బాధ్యత తన మీద వేసుకున్నాడు. వేసుకుని ప్రభుత్వం తరఫున ఒకళ్ళు, వీళ్ళ తరఫున ఒకళ్ళు మాట్లాడతారు మామూలుగా. రెండు వెర్షన్స్ నన్నే మాట్లాడమన్నారు ఆయన, కాబట్టి నేనే మాట్లాడుతున్నాను అని చెప్పారు ఆయన. చెప్పినప్పుడు టిక్కెట్ల రేట్లు పెంపు, బెనిఫిట్ షోస్ ఉంటాయా అని అడిగారు ఇటు నుంచి. లేదు, అంతకంటే చాలా పెద్ద విషయాలు మాట్లాడాము, ఇవి చాలా చిన్న విషయాలు అన్నాడు ఆయన. చిన్న విషయం అని చెబుతూ హైదరాబాద్లో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ జరగాలి, అలాగే హాలీవుడ్ సినిమాలు కూడా ఇక్కడ షూటింగులు జరుపుకునేటువంటి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం కల్పించాలి, ఇలాంటి విషయాల మీద మేము మాట్లాడుకున్నాం తప్ప ఈ సంధ్యా థియేటర్ గొడవ ఇలాంటివి కాదు అన్న టోన్లో చెప్పాడు ఆయన. దాన్ని బట్టి ప్రపంచానికి అర్థమైంది ఏంటంటే వాళ్ళు లోపల మాట్లాడుకున్నది ఏది బయటకు చెప్పడానికి ఇష్టపడటం లేదు అనుకున్నారు. నిజానికి వెళ్ళింది సంధ్యా థియేటర్ వ్యవహారం మాట్లాడటానికి. సంధ్యా థియేటర్ వ్యవహారానికి లింక్ అయ్యి ఉన్నదే ఈ టికెట్ల పెంపు, బెనిఫిట్ షోలు. అయితే ఈయన ఇప్పుడు ఎందుకు దాని మీద చర్చ చేస్తున్నారు మీరు అని గొడవ పడుతున్నాడు. అంటే ఎక్కువ మాట్లాడితే, బయట ఎక్కువ చర్చ జరిగితే మళ్ళీ దీని మీద గవర్నమెంట్ ఏదో రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అవ్వకుండా ఇది స్మూత్గా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాడు ఆయన. రేపు సంక్రాంతికి 3 సినిమాలు రిలీజులు ఉన్నాయి. ఆ 3 సినిమాలు కూడా దిల్ రాజు గారి కాంపౌండ్లో నుంచే వస్తున్నాయి. అందులో 2 సినిమాలకు స్వయంగా ఆయనే నిర్మాత. ఒకటి ఆయన పంపిణీ చేస్తున్నటువంటి సినిమా డాకు మహారాజ్. డాకు మహారాజ్ ఆయన డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అలాగే 2 సినిమాలు, వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఆయనే ప్రొడ్యూసరు, అలాగే గేమ్ చేంజర్ కూడా ఆయనే ప్రొడ్యూసరు. అందుకని ఇప్పుడు ఆ సినిమాల పరిస్థితి ఏమిటి అనేది జనాలకి ఆందోళన. ఆ సినిమాలకు బెనిఫిట్ షోస్ ఉంటాయా ఉండవా, ప్రైస్ హైక్ ఉంటుందా ఉండదా అని. అయితే ముఖ్యమంత్రి గారితో ఇచ్చి పుచ్చుకునే ధోరణిలో మాట్లాడారు వీళ్ళు లోపల. సంధ్యా థియేటర్ లాంటి సీన్స్ రిపీట్ కావు అని ఒక ప్రామిస్ అయితే చేశారు. ఇప్పుడు దీని ప్రభావంతో ఏపీలో కూడా బెనిఫిట్ షోలు పడే అవకాశం కనిపించట్లేదు. వాళ్ళు కూడా ఇదే నిర్ణయం తీసుకుని బెనిఫిట్ షోస్ ఉండకుండా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు. ఆల్రెడీ అధికార పక్ష ఎమ్మెల్యేలు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు మాట్లాడారు ఓపెన్గా మీడియా ముందుకు వచ్చి. వాళ్ళు తెలంగాణ ప్రభుత్వం ఎలాగైతే బెనిఫిట్ షోస్ వద్దనుకుందో ఇక్కడ కూడా బెనిఫిట్ షోస్ ఈ ప్రైస్ హైక్ లేకుండా చూస్తే బాగుంటుంది అని బండారు సత్యనారాయణమూర్తి అలాగే విష్ణు వీళ్ళిద్దరూ మాట్లాడారు మీడియా ముందుకు వచ్చి. ఆ బయటలు ఉన్నాయి లైవ్లోనే. వాళ్ళ మాటల్లో కూడా తెలంగాణ ప్రభుత్వంతో ఇదే చర్చ జరిగింది అనే ప్రస్తావన ఉంది. కాబట్టి దిల్ రాజు గారు ఎంత కప్పిపుచ్చాలన్నా విషయం బయట స్ప్రెడ్ అయిపోయింది. టికెట్ల రేట్లు గురించి ఇప్పుడు వీళ్ళ అవగాహన ఏంటంటే బెనిఫిట్ షోలు డెఫినెట్గా ఉండకపోవచ్చు. బెనిఫిట్ షోస్ అంటే 9:30కి పడిన షో ఆ ముందు రోజు 9:30కి ఒక షో పడింది, 1 o'clock ఒక షో పడింది, మార్నింగ్ 6 o'clock ఒక షో పడింది. ఆ 3 షోస్ ఉండవు. ఆ 3 షోస్కి సంబంధించినటువంటి ప్రైస్ హైక్ ఉండదు. 1200 నుంచి మొదలుపెట్టి 3000 వరకు టికెట్లు అమ్మారు. 3000 అమ్మకం కూడా ఒక సంధ్యా థియేటర్ దగ్గర మాత్రమే జరిగింది. అది కూడా అల్లు అర్జున్ వస్తాడు అని ప్రచారం చేసి 3000కు అమ్మారు అక్కడ. మిగిలిన చోట్ల అంత రేట్ ఏం లేదు, 1200కే నడిచింది. 1200కే నడిచింది. 1 o'clock షోకి 350కే అమ్ముకున్నారు టికెట్లు. 6 గంటల ఆటకు కూడా 350 మీదే నడిచింది. కాబట్టి ఒక సంధ్యా థియేటర్ దగ్గరే 3000 అనేది నడిచింది. దానికి కారణం అల్లు అర్జున్. అల్లు అర్జున్ వస్తున్నాడు అని ప్రచారం. ఆ ప్రచారం చేయటం వలన ఎక్కువ మంది వచ్చారు అక్కడికి. అదొక గొడవ. రెండోది, ఆయన అభిమానులందరికీ మెసేజ్లు పంపించారు అక్కడికి అల్లు అర్జున్ వస్తున్నాడు అని. దాంతో ఎక్కువ క్రౌడ్ గ్యాదర్ అయింది అక్కడికి, అన్వాంటెడ్ క్రౌడ్. ఆ అన్వాంటెడ్ క్రౌడ్ గ్యాదర్ అవటం వల్లనే ఆ ఇన్సిడెంట్ జరిగింది, రేవతి మరణం. కాబట్టి ఇప్పుడు ఎక్కడా కూడా ఆ 3 షోస్ ఉండవు. ఆ ప్రైస్ హైక్ మాత్రమే ఉండదు, రెగ్యులర్ షోస్ ఉంటాయి.
మీరు యాజ్ ఏ ఫిలిం జర్నలిస్ట్గా మీరు చెప్పండి సార్, ఇలా రేట్లు పెంచడం అనేది ఎంతవరకు సమంజసం? సామాన్యుడికి ఇది భారమే కదా.
రేట్లు పెంచడానికి సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రేట్లు పెంచము అని చెప్పారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా ఫంక్షన్లో మాట్లాడుతూ డిమాండ్ అండ్ సప్లై అనే సిద్ధాంతం తెలుసా ఆంధ్ర ముఖ్యమంత్రికి అన్నాడు ఆయన. అంటే డిమాండ్ ఉంటే ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతాయి, డిమాండ్ లేకపోతే రేట్లు ఎవరు పెట్టరు. మేము పెద్ద రేట్లు పెట్టినా ఎవరు రారు డిమాండ్ లేకపోతే. కాబట్టి మీరెవరు రేట్లు నిర్ణయించటానికి అన్నాడు ఆయన. మా క్రేజే మా రేట్లు నిర్ణయిస్తుంది అని చెప్పాడు ఒక మాటలో ఆయన. అదే సిద్ధాంతం ఇప్పుడు కూడా అనుకుంటే అల్లు అర్జున్కి ఆ క్రేజ్ ఉంది కాబట్టి వాళ్ళు 9:30 షో వేశారు, 1200 చొప్పున టికెట్లు అమ్ముడు పోయినాయి చాలా చోట్ల. సంధ్యా థియేటర్ దగ్గర ఆయన వస్తున్నాడు కాబట్టి 3000కు అమ్మారు. ఇది కూడా డిమాండ్ అండ్ సప్లై. అయితే నా ప్రశ్న ఏంటంటే ఈ షోస్కు వచ్చేవాళ్ళు ఎవరు అంటే అల్లు అర్జున్ ఫ్యాన్సే, లేకపోతే రేపు గేమ్ చేంజర్కి వెళ్ళేవాళ్ళు రామ్ చరణ్ ఫ్యాన్స్ కావచ్చు, చిరంజీవి ఫ్యాన్స్ కావచ్చు. మామూలు ప్రేక్షకుడు వెళ్ళడు కదా ఆ షోస్కి వెళ్ళడు.
అవును,
2 రోజులు ఆగి చూద్దాంలే సినిమా నెమ్మదిగా అనుకుంటారు,
కావాలంటే ఓటీటీలో చూద్దాం అన్న వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది
ఉండొచ్చు. కానీ ఆ షోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అభిమానులే. వీళ్ళు ఎక్కువ డబ్బులు ఎవరి దగ్గర వసూలు చేస్తున్నారు? అభిమానుల దగ్గరే. ఎవరైతే తమను అభిమానిస్తున్నారో, ఎవరి పేరు చెప్పి తాము ఇంత ఇమేజ్ ఉందని చెప్పుకుంటున్నారో వాళ్ళు, వాళ్ళ గొంతులు కోసుకు తింటున్నారు. అంటే అభిమానుల్ని కోసుకు తినటమే. ఏది ఈ ప్రైస్ హైక్ అనే పేరుతో వాళ్ళు బెనిఫిట్ షోలు వేయటం. బెనిఫిట్ షోస్తో ఆగట్లేదు ఇది. రెగ్యులర్ షోస్కి పుష్ప 2కి మల్టీప్లెక్స్లో 700 రూపాయలకి అమ్మారు టికెట్లు. 2 వారాల వరకు అమ్ముకోవడానికి పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్. అయితే వీళ్ళు 1 వీక్ తర్వాత ఆపేశారు. కానీ రెండో వారానికి కూడా పర్మిషన్ ఉంది. అలాగే సింగిల్ స్క్రీన్లో 350 రూపాయలు బాల్కనీ అమ్మారు. అమ్ముకోవడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. ఈ పర్మిషన్లు ఉంటాయి ఇప్పుడు కూడా. కేవలం ఆ 3 ఆటలే ఉండవు. ఆ 3 ఆటలు ఉండవు. అలాగే 1200 రూపాయలకు అమ్ముకునేటువంటి వెసులుబాటు మాత్రమే ఉండదు. ఇంతకు ముందు కూడా ఈ వెసులుబాట్లు కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఇచ్చారు తప్ప పుష్ప రిలీజ్ అయినటువంటి ఇతర రాష్ట్రాల్లో ఈ సదుపాయాలు ఏమీ లేవు. సాధారణంగానే విడుదలైంది, సాధారణంగానే నడిచింది అక్కడ. ఇక్కడ మాత్రమే గొడవ. దీని వలన పాన్ ఇండియా సినిమాలు ఆగిపోతాయని కొంతమంది మాట్లాడుతున్నారు.
అసలు ఇంకా దీని వలన అక్కడ నార్త్ ఇండియాలో కూడా పీవీఆర్లో అలాగే ఐనాక్స్లో కూడా పుష్ప 2 సినిమానే వెయ్యము అన్న కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే బాలీవుడ్లో కొన్ని సినిమాలకు ఎఫెక్ట్ పడుతుంది ఈ సినిమా కలెక్షన్స్ వల్ల అన్న కూడా ఆ సినిమాలు అంటే ఈ రీజన్ చెప్పి సంధ్య థియేటర్ రీజన్ చెప్పి అక్కడ సినిమాలు వేయకూడదు అన్నట్టు కూడా బ్యాన్ జరుగుతుందని అని అంటున్నారు.
లేదు లేదు, అయిపోయింది అదంతా. ఆ హడావిడంతా అయిపోయింది. ఆ సినిమా 1700 కలెక్ట్ చేసింది, 1700 కోట్లు కలెక్ట్ చేసింది అనేది వాళ్ళు ఆల్రెడీ పోస్టర్ రిలీజ్ చేశారు సినిమా నిర్మాతల నుంచి. కాబట్టి ఆ ప్రాబ్లం ఏం లేదు. కానీ వాళ్ళు సాధారణమైన రేట్ల మీదే నడిచింది. అది ప్రైస్ హైక్లు ఏం లేవు అక్కడ. కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. రేట్ల పెంపు అనేది ఖచ్చితంగా అభిమానుల్ని కోసుకు తినటమే అనేది వాస్తవం. సాధారణ ప్రేక్షకుడు ఏమనుకుంటాడంటే కొంచెం ఈ టికెట్ల రేట్లు తగ్గించాక వెడదాంలే అనుకుంటాడు. లేదు అంటే ఓటీటీకి వెళ్ళొచ్చు అనే అభిప్రాయంతో కూడా ఉంటారు. అందుకని జనాలు ఓటీటీని యాప్ చేసుకునే ప్రమాదం ఉంది కాబట్టి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఉండే సినిమాలు తీయాలని అనుకుంటున్నారు వీళ్ళు. థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఉండేటువంటి సినిమాలు తీయటం కోసం ఈ హడావిడి అంతా క్రియేట్ చేస్తున్నారు. ఈ హడావిడి చేయకుండా కూడా గ్లోబల్ సినిమాలు తీయొచ్చు అనే విషయం వీళ్ళకి అర్థం కావట్లేదు డైరెక్టర్లకి. అంటే లోకల్ ఇష్యూని గ్లోబల్ లెవెల్లో ఎలా చెప్పగలవు నువ్వు అనేది టాలెంట్. ఆ టాలెంట్ మన డైరెక్టర్లలో ఎవరికీ లేదు, సుకుమార్కి లేదు, రాజమౌళికి అంతకంటే లేదు. ఇది కండిషన్. వీళ్ళు థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ కలిగించడం కోసం విచిత్రమైన కథలు తీస్తున్నారు. ఈ విచిత్రమైన సినిమాలు చూడటానికి థియేటర్కి వస్తారు జనాలు అనేది వాళ్ళ ప్రోగ్రాం. ఎప్పుడైతే ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ వచ్చిందో వీళ్ళు భయపడుతున్నారు. సినిమాలు తీసేటువంటి ప్రతివాడు కూడా ఓటీటీకి భయపడుతున్నారు. వీళ్ళు నెమ్మదిగా వీళ్ళు ఒక ఒప్పందం చేసుకునే మూడ్లో ఉన్నారు. ఓ కుట్ర. అంటే మల్టీప్లెక్స్ ఆడియన్స్ విడిగా ఉంటారు, సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ అంత డబ్బులు పెట్టలేరు. కాబట్టి సింగిల్ స్క్రీన్స్ నెమ్మదిగా క్లోజ్ చేసి ఆ సింగిల్ స్క్రీన్ బ్యాచ్ మొత్తాన్ని కూడా ఓటీటీలకు గెంటేస్తున్నారు. గెంటేసి మల్టీప్లెక్స్ ఆడియన్స్, ఓటీటీ ఆడియన్స్ ఇద్దరే ఉంటారు. సింగిల్ స్క్రీన్ని చంపేస్తారు నెమ్మదిగా. అది జరగబోతోంది. కాబట్టి ఈ ప్రభావం ఎవరికి ఇబ్బంది అంటే చిన్న సినిమాల వాళ్ళకి ఇబ్బంది. ఏదో 40 లక్షలు పెట్టి 60 లక్షలు పెట్టి సినిమాలు తీసేటువంటి వాళ్ళకి ఇబ్బంది. వాళ్ళు వెళ్ళి ఆ సినిమా హార్డ్ డిస్క్ పట్టుకుని ఏదో ఒక ఓటీటీ ఆఫీస్ ముందు కూర్చోవాలి. వాళ్ళు ఎంత ఇస్తే అంతకి సినిమా అమ్ముకుని బయటకు రావాలి. అది పరిస్థితి.
అయితే ఇప్పుడు దిల్ రాజు బాధపడడానికి ఈ సినిమా రేట్లు ఏదైతే ఉందో అసలు సంబంధమే లేదంటారా?
ఏమీ లేదు. ఆయన అంటే ఈ విషయం ఎక్కువ చర్చ జరగకుండా చూస్తున్నాడు ఆయన.
ఆయన సినిమాలకి ఎఫెక్ట్ పడుతుందని
దీని మీద ఎక్కువ చర్చ జరిగి మళ్ళీ నిర్దిష్టంగా ఏ కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాడు స్పందించి మాట్లాడితే ఇబ్బంది అవుతుంది. అందుకని అసలు ఈ చర్చ ఏమీ జరగకుండా మామూలుగా వెళ్ళిపోతే ఆ ముందు రోజు 2 రోజుల ముందు వెళ్ళి ఒక కాగితం పెట్టి ఒక పర్మిషన్ తెచ్చేసుకుంటారు వాళ్ళు. తెచ్చుకుని 1 o'clock ఏదో ఒక షో వేసుకుని, లేదు 6 నుంచి రెగ్యులర్ షోస్ వేసుకోవడానికి పర్మిషన్ తెచ్చుకుని ఆ రెగ్యులర్ షోస్కి 700 నుంచి లేదు 800 పెట్టచ్చు అక్కడ మల్టీప్లెక్స్లో. 800, సింగిల్ స్క్రీన్లో 500 పెట్టేసి టికెట్లు అమ్మేసుకుంటారు, అయిపోతుంది, క్లోజ్. అది ఒక 10 రోజులు నడుస్తుంది అనుకుంటారు వాళ్ళు. కానీ వారం కంటే రారు ఆడియన్స్, అంత పెట్టేటువంటి ఆడియన్స్ రారు. నెమ్మదిగా టికెట్ల రేట్లు తగ్గిస్తారు, మిడిల్ క్లాస్ వాళ్ళు రావడం మొదలు పెడతారు. ఈ పద్ధతిలోనే వెళ్ళిపోతుంది రేపు. ఈ టికెట్ల రేట్లు అనే విషయం ఎవ్వరూ మాట్లాడకుండా చూడటం కోసం ఆయన తిప్పలు పడుతున్నాడు. అందుకని అసలు లోపల ఆ చర్చే రాలేదు, ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అందరూ అని గొడవ పడుతున్నాడు ఆయన. కానీ జరిగింది మాత్రం టోటల్గా సినిమా పరిశ్రమకు సంబంధించిన ఏ విషయము మాట్లాడలేదు వీళ్ళు. చాలా క్లియర్గా sandhya theatre incident నేపథ్యంలో జరిగిన ఘటనలు మాత్రమే మాట్లాడుకున్నారు. అక్కడ ఏమీ జరగలేదు, సీఎం గారు సంధ్య ప్రస్తావనే తీసుకురాలేదు అని కూడా చెప్పాడు ఆయన. అలా చెప్పడం ద్వారా తన సినిమాని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
Right sir, thank you. So sir చెప్పినట్టుగా దిల్ రాజు గారు బాధపడడానికి ఒక కారణం అయితే ఉంది. నెక్స్ట్ తన రాబోయే సినిమాల మీద ఎటువంటి ఎఫెక్ట్ పడకుండా ఉండడానికి ముందు జాగ్రత్తగా ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చారనేది సార్ ఒపీనియన్. ఇంతకీ మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. Thank you. చూస్తూనే ఉండండి plus tv.